నేటి కాలంలో ప్రతి ఎనిమిది మందిలో ఒకరు ఊబకాయంతో బాధపడుతున్నారు. ఇటీవల కాలంలో ఊబకాయం కేసులు రెట్టింపు అయ్యాయి. ఇంకా ఆందోళనకరమైన విషయం ఏమిటంటే ఈ సమస్య పిల్లలలో నాలుగు రెట్లు పెరిగింది. అధిక బరువు లేదా ఊబకాయం ఉండటం వల్ల అనేక సమస్యలు, వ్యాధులు వస్తాయి. కాబట్టి ఊబకాయం సమస్యను తగ్గిన స్థాయిలో నియంత్రించడానికి వంట కోసం ఉపయోగించే నూనెలపై తగిన శ్రద్ధ పెట్టాలి. వంట నూనె కొనేటప్పుడు ఆరోగ్యానికి మేలు చేసే వాటిని మాత్రమే జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. ఇది ఊబకాయాన్ని తగ్గించే దిశగా ఒక ముఖ్యమైన అడుగు, ఆచరణాత్మక చర్య అవుతుంది. మన ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా మన భవిష్యత్తును ఆరోగ్యంగా, వ్యాధిరహితంగా మార్చుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. అవకాడో ఆయిల్, బాదం సీడ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఆరోగ్యానికి ఉత్తమమైనవి. వీటిలో mono unsaturated oleic fatty acids ఉంటాయి. ఇవి బరువు తగ్గించడంలో సహాయపడతాయి. ఏ నూనె అయినా మితంగా తింటే ఆరోగ్యానికి మంచిది. అధిక నూనె తినడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. బదులుగా వివిధ ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. కార్డియాలజిస్టులు, డైటీషియన్లు, ఇతర ఆరోగ్య నిపుణులు చెబుతున్నది ఏమిటంటే అనారోగ్యకరమైన నూనెలను అధికంగా తీసుకోవడం వల్ల అధిక బరువు, ఊబకాయం, టైప్ టూ డయాబెటీస్, అధిక రక్తపోటు, అసాధారణ లిపిడ్ స్థాయిలు, గుండెపోటు, స్ట్రోక్, కొన్ని క్యాన్సర్లు, అకాల మరణం వంటి ప్రమాదాలు పెరుగుతాయట. మన దేశంలో కూడా ఈ సమస్య పెరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రచురించబడిన లాన్సెట్ అధ్యయనం ప్రకారం భారత్లో ఊబకాయం ప్రాబల్యం మహిళల్లో ఒకటి పాయింట్ రెండు శాతం నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతానికి, పురుషులలో సున్నా పాయింట్ ఐదు శాతం నుంచి ఐదు పాయింట్ నాలుగు శాతానికి పెరిగినట్లు వెల్లడించింది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఐదు ప్రకారం అఖిల భారత స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో కంటే పట్టణ ప్రాంతాల్లో ఊబకాయం గణనీయంగా పెరిగినట్లు నిర్ధారించింది.